ఒకవేళ Akhanda Deepam కొండెక్కితే ఏం చేయాలి? Akhanda Deepam గురించి ఇప్పటికే తెలుసుకున్నాం. Akhanda Deepam మనం ఉంచాలనుకున్నన్ని రోజులు కొండెక్కకుండా చూసుకోవాలని చెప్పుకున్నాం. అలాగే అఖండ దీపంలో వత్తిని సైతం ప్రతిరోజూ గమనించుకుంటూ ఉండాలి. మొత్తం Akhanda Deepam ప్రాధాన్యత అయితే అంతా ఇంతా కాదు. ఒకవేళ Akhanda Deepam ఇరవై నాలుగు గంటల ముందే దీపం కొండెక్కితే ఏం చేయాలనేది తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ Akhanda Deepam కొండెక్కిందా ఏదో అశుభం జరగబోతోందని ఆందోళన చెందుతారు. అనుకున్న సమయానికి Akhanda Deepam కొండెక్కితే పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు, కాని ముందుగా కొండెక్కితేనే కాస్త భయపడుతూ ఉంటారు. Akhanda Deepam కొండెక్కితే మళ్లీ మూకుడులో నూనె లేదా నెయ్యి పోసి మరో వత్తిని వేసి దీపం పెట్టి ఆ సమయం నుంచి ఇరవై నాలుగు గంటల వరకు వత్తి నిరంతరం వెలిగేలా చూసుకుంటే ఇబ్బంది ఉండదట. కాబట్టి ఆందోళన చెందాల్సిన అవసరమేమీ లేదని పండితులు చెబుతున్నారు. ఒకటి. దేవునికి దీపం వెలిగించడంలో విశిష్టత ఏమిటి? దేవతారాధన, హవనం, పారాయణ లేదా ఏదైనా శుభ కార్యక్రమంలో దీపం వెలిగించడం శుభప్రదంగా పరిగణిస్తారు. దీపం వెలిగించడం వల్ల జీవితంలోని చీకట్లు తొలగిపోవడమే కాకుండా ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి కూడా తొలగిపోతుంది. శాస్త్రాల ప్రకారం దీపం వెలిగించడం వల్ల జీవితంలోని కష్టాలు తొలగిపోతాయి. అలాగే దీపం వెలిగించడం వల్ల వాస్తు దోషాలు తొలగిపోతాయని వాస్తు శాస్త్రంలో పేర్కొన్నారు. రెండు. దీపం అకస్మాత్తుగా ఆరిపోతే దాని అర్థమేమిటి? పూజ సమయంలో దీపం ఆరిపోవడం సాధారణంగా అపశకునంగా పరిగణిస్తారు. పూజ సమయంలో దీపం ఆరిపోతే అది దేవతలు మనపై అసంతృప్తితో ఉన్నారని సూచిస్తుంది. పూజ పూర్తికాలేదని, పూజ చేసినా పూర్తి ఫలం మీకు లభించదని అర్థం. అంతేకాదు, దేవుని ముందు మీరు కోరిన కోరిక నెరవేరదని అర్థం. మనిషి పవిత్రమైన మనస్సుతో భగవంతుడిని పూజించకపోయినా దేవుని దీపం కొండెక్కిపోతుందంటారు. కాని అస్సలు ఇలాంటివి పట్టించుకోరాదు, దేవుడిపై భక్తి ప్రధానం అంటారు మరికొందరు పండితులు. మూడు. దీపం అకస్మాత్తుగా ఆరిపోతే పూజ సమయంలో దీపం ఆరిపోవడానికి గాలి, వత్తిలో తగినంత నెయ్యి లేదా నూనె లేకపోవడం వంటి ఇతర కారణాలు ఉండవచ్చు. అలాంటి పరిస్థితిలో పూజ సమయంలో మీరు వెలిగించిన దీపం ఆరిపోతే భగవంతుడికి క్షమాపణ చెప్పి మళ్లీ దీపం వెలిగించండి. దీపంలో తగినంత నెయ్యి లేదా నూనె ఉండేలా చూసుకోవాలి. నాలుగు. అఖండ జ్యోతి వెలిగించేటప్పుడు వీటిని గుర్తుంచుకోండి. ఒక వ్యక్తి తన సంకల్పాన్ని నెరవేర్చుకోవడానికి అఖండ జ్యోతిని వెలిగిస్తే దానిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే అఖండ జ్యోతి కొండెక్కితే కోరిక తీరదు. అలా జరగకుండా ఉండాలంటే జ్యోతి నిరంతరంగా వెలిగేలా దాని చుట్టూ ఒక గాజు పాత్ర ఉంచండి. దానిలో పుష్కలంగా నూనె లేదా నెయ్యి పోయండి. అలాగే అఖండ జ్యోతి పక్కన చిన్న దీపం వెలిగించండి.
అఖండ జ్యోతి పెద్ద దీపం కొండెక్కిపోతే ఈ చిన్న దీపంతో మళ్లీ అఖండ జ్యోతిని వెలిగించవచ్చు. మనం చేసే పూజలు భగవంతుడికి ఆమోదయోగ్యం కానప్పుడు, కొన్ని కష్టాలు వచ్చినప్పుడు, మనం ప్రార్థించిన కోరికలు తీరనప్పుడు దేవుని వద్ద వెలిగించిన దీపం ఆరిపోతుందని చాలామంది విశ్వాసం. అయితే దీపం కొండెక్కడానికి రకరకాల కారణాలు ఉండొచ్చు. ఆ సమయంలో భగవంతుడికి నమస్కరించి తిరిగి వెలిగించండి, కాని ఏదో జరిగిపోతుందనే భయం అవసరం లేదంటారు పండితులు.